ఒక వ్యక్తి లక్షణాలను జ్యోతిష శాస్త్ర నిపుణులు అంచనా వేస్తారు. సంపద, ఆర్థిక జీవితం, కుటుంబం, వ్యాపారం, విద్య వంటి విషయాలను జాతకం ప్రభావితం చేస్తుంది. కొంతమంది పుట్టుకతోనే ధనవంతులు అని చెప్పటం వింటూనే ఉంటాం. జీవితంలో అలాంటి వారికి ఎటువంటి కొదవ ఉండదని చెప్తారు. మరికొందరికి పుట్టుకతోనే కష్టాలు చుట్టుముట్టేస్తాయని చెబుతారు. పుట్టుకతోనే కోటీశ్వరులుగా ఉన్నవారు ఎవరు? వారికి ఎలాంటి జీవితం ఉంటుంది? ఏ రాశి జాతకులు ఇలాంటి జాతకం కలిగి ఉంటారో చూద్దాం. వృషభ రాశి. వృషభ రాశి జాతకులు అందం, లగ్జరీ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. వీళ్ల మొహంలోనే లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. అన్నింటినీ చక్కగా అమర్చుకుంటారు. కష్టపడి పనిచేసేందుకు ఇష్టపడతారు. సొంతంగా తమ శక్తి సామర్థ్యాలతో జీవితాన్ని ఆస్వాదిస్తారు. సింహరాశి. సింహరాశి వాళ్ళు సహజంగానే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఆకర్షణ, విశ్వాసం వీరికి పుట్టుకతోనే వచ్చిన ఆభరణాలు. లాభదాయకమైన అవకాశాలు వీరి తలుపు తడతాయి. ఉదారంగా కూడా ఉంటారు. పెట్టుబడులు పెడితే లాభాల పంట పండినట్టే. వీళ్లకున్న శక్తి సామర్థ్యాలతో ఆర్థికంగా రాణించగలుగుతారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంకల్ప బలం ఎక్కువగా ఉంటుంది. ఇతరులను అర్థం చేసుకునే నేర్పును కలిగి ఉంటారు. ఇవి విజయవంతమైన వ్యాపారాలకు దారితీస్తుంది. ఎటువంటి రిస్క్ తీసుకోవటానికి అయినా అస్సలు వెనకాడరు. వీరి ధైర్య సాహసాలు, నిర్భయమైన విధానాలు ఆర్థిక పురోగతి సాధించటంలో సహాయపడతాయి. ఆర్థిక విషయాలు వీరికి ఎప్పుడూ అనుకూలంగా ఉంటాయి. అంతర్దృష్టితో ఆలోచించి అడుగులు వేస్తారు. మకర రాశి. మకర రాశి జాతకులు క్రమశిక్షణ కలిగి ఉంటారు. పనులు చేసేందుకు ప్రసిద్ధి చెందారు. సహజ నాయకత్వ సామర్థ్యాలు, వ్యూహాత్మక ఆలోచనలు వీరికి ఎక్కువ. వ్యాపారం, ఫైనాన్స్ చేసే వారికి ఈ లక్షణాలు బాగా ఉపయోగపడతాయి. ఆచరణాత్మకంగా ఉంటారు. ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు. సంపద పెంచుకోవటంలో ముందుంటారు. వీళ్ళు తీసుకునే నిర్ణయాలు అద్భుతంగా ఉంటాయి. కుంభరాశి. కుంభరాశి వాళ్ళు వినూత్నంగా ఆలోచిస్తారు. వీరి ప్రత్యేకమైన ఆలోచనలు వీరికి సంపద తెచ్చిపెడతాయి. స్వతంత్ర స్వభావం కలిగి ఉంటారు. అసాధారణమైన లాభదాయకమైన అవకాశాలు లభిస్తాయి. సంప్రదాయ మార్గం నుండి డబ్బు సంపాదిస్తారు. నిజాయితీగా ఉంటారు. మేషరాశి. మేషరాశి వ్యక్తులు సాహసోపేతంగా, ధైర్యంగా ఉంటారు. ఇతరులు ఆశ్చర్యపడే విధంగా నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారం చేయటంలో దిట్ట. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు బాగా రాణిస్తారు. ఆర్థికంగా విజయాలు సాధిస్తారు. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. అందువల్ల వీరిపై కుజగ్రహం ప్రభావం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.